నమస్కారం. మన జీవితం లోపల ఎన్నో విషయాలను మనం చూస్తుంటాం. కొన్ని విచిత్రంగా ఉంటాయి. మనకు తెలుసో తెలియకో మరి వాటిని మనం గమనించలేం. చూడండి, మనం భోజనం చేస్తాం, రకరకాల భోజనాలు, 4 కూరలు, 4 పచ్చళ్ళు, గారెలు, బూరెలు, ఇంకా ఇప్పుడైతే యువత బిర్యానీలు, తర్వాత పన్నీర్ బటర్ మసాలా, స్టార్టర్స్, ఇవన్నీ మనం తింటూ ఉంటాం. చూడండి, దాని లోపల కాస్తంత ఉప్పు లేకపోతే ఎట్లా ఉంటుంది? ఈ భోజనం అంతా వేస్ట్గా, వ్యర్థంగా అనిపిస్తుంది, తినబుద్ధి కాదు మనకు. మనకు కంచంలో కలుపుకున్నప్పుడు కానీ, కంచంలో వేసుకున్నప్పుడు కానీ ఉప్పు మనకు కనబడుతుందా? కనపడదు కదా. కనపడని ఆ పదార్థమే మనకు ఎంత ఇంపార్టెంటో చూడండి. మన తినే భోజనంకు ఉప్పు కాస్త తక్కువైతే మనం తినలేము. ఎంత రుచికరమైన భోజనానికైనా ఉప్పు చాలా ముఖ్యం. అది మనకు ప్లేట్లో కనబడదు, కానీ దాని విశిష్టత మాత్రం చాలా ఎక్కువ. అదేవిధంగా మన జీవితంలో కూడా మన అభివృద్ధికి, మన ఉన్నతికి కారకులు ఉంటారు, ఉప్పులాగానే మనకు కనబడరు. ఆ వ్యక్తులు మనకు కనబడకుండానే మన అభివృద్ధికి, ఔన్నత్యానికి వాళ్ళు కారకులైతారు. వాళ్ళెవరో తెలుసుకోవాలి. ఎట్లా అయితే ఉప్పు గనక మనం భోజనంలో లేకపోతే మనం ఎంత మరి ఆ ఆహారాన్ని భుజించడానికి మనం నిరాకరిస్తామో, మరి మన జీవితానికి, ఉన్నతికి, అభివృద్ధికి కారకులైన ఆ వ్యక్తులను మనం ఎవరో గమనించి వాళ్ళని గౌరవించాలి. ఉదాహరణకు తల్లిదండ్రులు కానీ, గురువులు కానీ, స్నేహితులు కానీ, సహచరులు కానీ ఎవరైనా కావచ్చు. మీ ఉన్నతికి వాళ్ళు మరి పాటుపడవచ్చు. అటువంటి వాళ్ళను గౌరవించాలి. వాళ్ళు దూరమైతే మనము మన అభివృద్ధి అనేది శూన్యంగా ఉంటుంది. అదేవిధంగా మనం ప్రతిరోజు బట్టలు వేసుకుంటాం, నీళ్లు తాగుతాం, అన్నం తింటాం, కూర్చుంటాం, ప్రతిదీ మనం చూస్తాం. బట్టలు వేసుకున్నప్పుడు కలర్స్, రకరకాల కలర్స్ ఉంటాయి బట్టలు, మనం నచ్చిన కలర్ వేసుకుంటాం. నీళ్ళను కూడా చూస్తుంటాం, కుర్చీని చూస్తాం, పుస్తకాలను చూస్తాం, సినిమాలను చూస్తాం, ఎన్నో రకాల ప్రతిదాన్ని టచ్ చేసి కూడా చూడవచ్చు వాటిని, అవి వస్తువులు కాబట్టి. కానీ గాలిని మాత్రం మనం చూడగలమా? చూడలేం కదా. అదే ప్రయోగశాలలో చూడవచ్చేమో కానీ జనరల్గా మాత్రం మనం మన కంటికి కనబడంది.
ఏదైనా ఆకు కానీ కాగితం కానీ కదులుతుంటే అక్కడ గాలి ఉన్నది అని మనం అనుకుంటామే తప్ప మనం చూడలేం. ఆ గాలియే గనక మనకు ఒక సెకండ్ కానీ ఒక నిమిషం కానీ రాకపోతే మనం ఎంత ఇబ్బంది పడతాం. ఆక్సిజన్ అందక, ప్రాణవాయువు అందక మనము చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అంటే కనబడని గాలి మనకి ఎంత అవసరమో చూడండి. ఆ గాలి యొక్క ప్రాముఖ్యత మనకు ఎప్పుడు మనకు తెలుస్తుంది? గాలి ఆడకపోయినప్పుడు, మనకు ఆక్సిజన్ సరిగ్గా అందనప్పుడు మనం చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం. అలాగే మన స్నేహితులు మనతోనే ఉండి మనకెన్నో ఉపకారాలు చేస్తూ ఉంటారు, మనం పట్టించుకోము. మన తల్లిదండ్రులు మనకెన్నో మన అభివృద్ధిలో ఎంతో పాటుపడుతూ ఉంటారు, వాళ్ళని పట్టించుకోము. ఉపాధ్యాయులను కూడా ఎంతోమంది ఉపాధ్యాయులు కమిట్మెంట్గా పనిచేసి మీ ఉన్నతికి ఎంతో వాళ్ళు కృషి చేస్తాం, పట్టించుకోము. ఎప్పుడైతే వారు మన నుంచి దూరం వెళ్తారో అప్పుడు మనకు తెలుస్తుంది. గాలి ఎప్పుడైతే మనకు రాదో మనం దాని ఇంపార్టెన్స్ ఎప్పుడు అయితే తెలుసుకుంటామో, మనకు సహాయం పడే వ్యక్తులు మనకు దూరమైనప్పుడు అయ్యో ఆ వ్యక్తి నాకు ఇంత ఉపయోగపడ్డాడు, ఆ వ్యక్తి లేనిదే నేను ఉండలేను అని అప్పుడు బాధపడతాం. ఎప్పుడైతే జీవితంలో మనకు దూరమైనప్పుడు ఆ వ్యక్తి యొక్క ఇంపార్టెన్స్ తెలుసుకుంటామో, అట్లాంటి ఇంపార్టెన్స్ మనం ముందే తెలుసుకొని అతన్ని గౌరవించడం చాలా అవసరం. ఇట్లాంటివి మన జీవితంలో చాలా తటస్థపడుతూ ఉంటాయి. ఇవన్నీ మనకు బేసిక్గా మనకు కనబడే మన జీవితంలో మనం ప్రతిరోజు మనం చూస్తూనే ఇవన్నీ. ఎట్లాగైతే ఉప్పు ఆహారంలో లేకపోతే మనం తినలేము, ఎట్లా అయితే గాలి మనకు రాకపోతే మనం బ్రతకలేము, ఇవి ఉదాహరణలుగా మనకు సహాయపడే శక్తులు, వ్యక్తులు చాలామంది ఉంటారు. వాళ్ళు మనకు కనబడబోయినా వారిని కనుక్కొని వాళ్ళను మనం ఆదరంగా అభిమానిస్తే మనకు సహాయం చేసిన వాళ్ళను మనం గౌరవించినట్లయితుంది. అందులో ముఖ్యంగా తల్లిదండ్రులు, స్నేహితులు, ఉపాధ్యాయులు, మనకు సహాయం చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు. వారిని ఎప్పుడు మనం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.